Hello cuties, welcome back to our channel Prana Collections. This is Pravallika. So ఈరోజు వీడియోలో అయితే మీకు ఇంకొక మంచి ఇంట్రెస్టింగ్ టాపిక్తో అయితే మేము ముందుకు వచ్చేసాను. సో వీడియోలోకి వెళ్ళపోయే ముందు మీలో ఎవరైనా కొత్త వాళ్ళు నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ do subscribe అండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకున్న వెంటనే బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసుకోండి. అలా యాక్టివేట్ చేసుకోవడం వల్ల నేను వీడియో పెట్టిన వెంటనే మీకు నోటిఫికేషన్ అయితే వచ్చేస్తుంది. సో అలా రావడం వల్ల నేను వీడియో పెట్టినా మీకు మిస్ కాక నోటిఫికేషన్ వస్తుంది కాబట్టి మీరు మిస్ కాకుండా వెంటనే చూడడానికి అయితే వీలవుతుంది. అలాగే నేను చెప్పే కంటెంట్ అనేది మీకు యూజ్ అవ్వకపోయినా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్లో ఎవరో ఒకరు ఎలాంటి సిచ్యువేషన్స్లో ఉంటే వాళ్ళకి యూజ్ అవుతుంది అనుకుంటే వాళ్ళకి తప్పకుండా ఈ వీడియో లింక్స్ అనేవి షేర్ చేయండి. సో నా ఛానల్ అనేది రికమెండ్ చేయండి. అలా చేయడం వల్ల మీరు నాకు ఎంతో హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు. సో ప్లీజ్ do it అండి. సో ఈరోజు కంటెంట్ ఏంటి అంటే మనకి pregnancy అనేది కన్ఫర్మ్ అయిన తర్వాత బ్లీడింగ్ అనేది అవుతుందా అని చెప్పేసి. సో ఈ డౌట్ అనేది చాలామందికి వచ్చే ఉంటుంది. సో దాన్ని నేను ఏ విధంగా ఫేస్ చేశాను, నేను ఎలా రెక్టిఫై చేసుకున్నాను అనేది మీకు ఈ వీడియోలో అయితే నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. pregnancy కన్ఫర్మ్ అయిన తర్వాత బ్లీడింగ్ అవుతుందా అని చెప్పేసి అని అడిగితే నేను ఎస్ అనే చెప్తాను. నాకైతే అయ్యింది, కాకపోతే ఎక్కువ కాదు, చాలా అంటే చాలా తక్కువ. ఒక చిన్న డ్రాప్ ఒక చిన్న డ్రాప్ మనకి స్ట్రెయిన్ అయితే ఎలా ఉంటుందో సో ఆ విధంగా అయితే నాకు కనిపించింది. ఇది కూడా ఎప్పుడు జరిగింది అంటే నేను నైన్టీన్త్ వెళ్ళానని చెప్పేసి చెప్పాను కదా, టెన్త్నేమో నేను కిట్ తోటి టెస్ట్ చేసుకున్నాను. సో అప్పుడు పాజిటివ్ వచ్చింది. తర్వాత నైన్టీన్త్ వచ్చేసి నేను హాస్పిటల్కి వెళ్ళాను కన్ఫర్మేషన్ కోసం అని చెప్పేసి చెప్పాను కదా. సో నైన్టీన్త్ అయిపోయిన తర్వాత ఇంకొక టెన్ డేస్కి అంటే ట్వంటీ ఎయిత్ నైట్కి నాకు కొద్దిగా స్ట్రెయిన్ అయ్యి కొద్దిగా అయినట్టుంది స్పాటింగ్ లాగా. సో అది నేను మార్నింగ్ అయితే చూసుకున్నాను. సో అది నా కళ్ళకి లైట్గా ఒక చిన్న బ్లడ్ డ్రాప్ పడి స్ట్రెయిన్ అయితే ఎలా ఉంటుందో సో ఆ విధంగా అయితే కనిపించింది. ఫర్ సెకండ్ అది చూసిన వెంటనే నాకైతే చాలా కంగారు వచ్చేసింది. సో ఏంటి ఏమైపోయింది ఇట్లా అంటే ఉంటుంది జనరల్గా మనకి తెలిసిపోతుంది కదా. సో వన్స్ ఒకసారి pregnancy కన్ఫర్మ్ అయిన తర్వాత బ్లీడింగ్ అలాంటివి ఏమీ అవ్వకూడదు అని చెప్పేసి మైండ్లో అయితే ఎవరికైనా ఉంటుంది కదా, చదువుకున్న వాళ్ళకి కానీ చదువుకోని వాళ్ళకి కానీ ఎవరికైనా ఇది మినిమం తెలిసే ఉంటుంది. సో నాకు కూడా అదే విధంగా చూసిన వెంటనే కంగారు వచ్చింది, ఏంటి ఇలా అయ్యిందని చెప్పేసి ఫస్ట్ భయమేసింది. తర్వాత మరీ హెవీగా కాదు, ఒక చిన్న చిన్న స్టెయిన్ లాగా వచ్చింది కాబట్టి నేను కొంచెం మరీ అంత ఓకే పడద్దని చెప్పి నాకు నేనే కంట్రోల్ అయితే చేసుకున్నాను.
వీడియో తీస్తున్నప్పుడు అయితే బాగానే రికార్డ్ అయింది, కానీ ఇప్పుడు ఒక టూ ఒక వన్ అండ్ హాఫ్ మినిట్స్ మాత్రం వీడియో అయితే పాజ్ అయిపోయింది.
సో
సో దాన్ని ఇంకా నేను ఏం చేయలేను కదా, అంటే మేబీ అటు నుంచి ఇటు మూవ్ కాపీ చేసే టైంలో ఏమో అయ్యింది ఎర్రరు. సో అందుకని వీడియో అయితే పాజ్ అయిపోయింది. ఒక వన్ అండ్ హాఫ్ మినిట్ అయితే నేను వాయిస్ ఓవర్ అయితే ఇచ్చేస్తాను, వినండి. తర్వాత మళ్ళీ వీడియో అనేది కంటిన్యూ అయిపోతుంది. అదే రోజు మా సిస్టర్ ఒకరు ఫోన్ చేస్తే ఎలా ఉంది ఏంటి అని చెప్పేసి అడిగిందనమాట. అప్పుడు నేను చెప్పాను, ప్రెగ్నెన్సీలో బ్లీడింగ్ అవుతుందా, అలాంటిది ఏమన్నా కనిపిస్తుందా, నార్మల్ అయినా నాకు కొద్దిగా కనిపించింది అని చెప్పేసి అడిగితే తనైతే నన్ను కంగారు పెట్టేసింది, మామూలుగా కాదు.
అయ్యో అలా అవ్వకూడదు, వెంటనే హాస్పిటల్కి వెళ్ళు అది ఇది అని చెప్పేసి ఒకసారిగా నన్ను చాలా కంగారు పెట్టేసింది. అప్పటి వరకు నేను చాలా బాగున్నాను, పర్వాలేదులే తక్కువే కదా అని చెప్పేసి కొంచెం ఉన్నదాన్ని తను అలా అనేసరికి ఫర్ ఎ సెకండ్ నాకు తన మాటలన్నీ విన్నాక ఫోన్ మాట్లాడుతుండగానే కళ్ళు తిరిగిపోయాయి గిర్రున. ఇంకొచ్చేసి పడుకున్నాను అనమాట. సో పడుకొని ఇంక తనతో చెప్పి ఓకే నేను మళ్ళీ ఒకసారి ఇంకెవరి ఎవరిదైనా కన్ఫర్మేషన్ తీసుకుని అప్పుడు మళ్ళీ నేను హాస్పిటల్కి వెళ్తానని చెప్పేసి చెప్పేసి నేను ఇంక మాట్లాడలేకపోతున్నాను తనతో. కళ్ళు ఎలా తిరిగిపోయినాయి అంటే ఎంత ఏదైనా మనం ఒకసారిగా బ్యాడ్ ఏదైనా బ్యాడ్ విషయం వింటే మనకి ఎలా అవుతుంది అలా అయిపోయింది నాకు ఒకసారిగా మొత్తము. ఇంకా వచ్చేసి పడుకున్నాను అనమాట. అలా కాసేపు రిలాక్స్ అయ్యాను. రిలాక్స్ అయిన తర్వాత మళ్ళీ మా వదిన అయితే అడిగాను అనమాట. సో తను కూడా సేమ్ అదే చెప్పింది, లేదు ఇలా అవ్వకూడదు ఒకసారి వెళ్ళి హాస్పిటల్కి అంటే, లేదు వదిన నాకు అంత ఎక్కువ ఏం అవ్వలేదు, ఒక డ్రాప్ అలా అయ్యింది అని చెప్పేసి అంటే, సరే అయితే ఒకవేళ మళ్ళీ కనుక అయితే వెళ్ళు కంపల్సరీ హాస్పిటల్కి అని చెప్పేసి చెప్పింది. సో అప్పుడు నేను ఓకే మళ్ళీ అయితే వెళ్దాము అన్నట్టు అనుకున్నాను. ఈలోపు ఈలోపు సోషల్ మీడియాలో ఏంటి అని చెప్పేసి మొత్తం సెర్చ్ చేసుకొని కొన్ని విషయాలు అయితే తెలుసుకున్నాను. సో ఆ విషయాలన్నీ కూడా మీకైతే ఇప్పుడు షేర్ చేస్తాను, నాకేం తెలిసింది అని చెప్పేసి. నేనైతే నాకు మళ్ళీ నెక్స్ట్ డే అయితే ఇంకా అవ్వలేదు కాబట్టి ఇంక నేను హాస్పిటల్కి అయితే వెళ్ళలేదు.
వాళ్ళ మాటలు విన్న తర్వాత నేను కూడా ఓకే ఒకసారి మనం కూడా తెలుసుకుందాము అని చెప్పేసి నేను సోషల్ మీడియాలో సెర్చ్ చేసి కొన్ని విషయాలు అయితే తెలుసుకున్నాను. సో అవి ఇప్పుడు మీతో షేర్ చేసుకుంటాను. అవి ఏంటంటే, సో ఈ ప్రెగ్నెన్సీలో బ్లీడింగ్ అవ్వడం అనేది కొంచెం అంటే ఒకటి ఐదర్ గుడ్ థింగ్ ఉంటుంది, లేదంటే మనకి బ్యాడ్ థింగ్ కూడా ఉంటుందంట. సో ఏంటి గుడ్ థింగ్ ఏంటి బ్యాడ్ థింగ్ ఏంటి అనేది ఇప్పుడైతే మనం తెలుసుకుందాము. గుడ్ థింగ్ ఏంటి అంటే implantation bleeding. So implantation bleeding అనేది మనకి ఒక మంచి సైన్ కింద అనేది మనం చెప్పుకోవచ్చు ఈ pregnancy టైంలో. సో ఇది ఏంటి అంటే మనం pregnancy టైంలో ఏర్పడిన పిండం ఏదైతే ఉంటుందో pregnancy టైంలో ఆ పిండం వచ్చేసి మన గర్భసంచి లోపలికి వచ్చి ఆ గోడలకి, అంటే గర్భసంచి గోడలకి అంటే ఆ ట్యూబ్స్లో ఫెర్టిలైజేషన్ అయిన తర్వాత గర్భసంచి గోడలకి ఆ పిండం అనేది వచ్చి అతుక్కుంటుందంట. సో ఇలా అతుక్కోవడాన్ని మనకి implantationbleeding అని చెప్పేసి అంటారు. అంటే ఈ implantationbleeding అనే ప్రాసెస్ జరిగే టైంలో పిండం అనేది మనకి గర్భసంచి గోడలకి అతుక్కోవడానికి కొంచెం ఇట్లా లోపలికి చొచ్చుకుని పోవాలి కాబట్టి ఆ టైంలో మనకి కొంచెం బ్లీడింగ్ అయితే జరుగుతుందంట. సో దీన్ని మనము implantationbleeding అని చెప్పేసి అంటారు. సో ఇదైతే మనకి ఒక గుడ్ థింగ్ అనే చెప్పుకోవచ్చు, దీనికి అసలు కంగారు పడాల్సిన అవసరం అయితే ఉండదు. సో ఇది వచ్చేసి మనకి వన్ ఆర్ టూ అవర్స్ లేదంటే వన్ టు టూ డేస్ అయితే ఉంటుందంట. సో అంతకు మించి తర్వాత మళ్ళీ కనిపించదు. సో నాకు అయితే ఒక్కసారి కనిపించింది అని చెప్పేసి నేను చెప్పాను కదా.
సో అట్లా మనకి వన్ ఆర్ టూ డేస్లో అయితే తగ్గిపోతుంది, మళ్ళీ తర్వాత రాకూడదు. సో ఇది మనకి గుడ్ థింగ్ అనే చెప్పుకోవచ్చు. మనకి implantationbleeding అనేది గుడ్ థింగ్గా మనం చెప్పుకోవచ్చు. సో దీనికైతే మనం భయపడాల్సిన అవసరం అయితే లేదు. సో నెక్స్ట్ ఏంటి అంటే బ్యాడ్ థింగ్ అని చెప్పేసి చెప్పాను కదా. సో ఇది సివియర్ కండిషన్ అనమాట. ఇందులో మనకి బ్లీడింగ్ అనేది ఎక్కువైపోతుంది, చాలా సివియర్గా ఉంటుందన్నమాట. సో ఇది ఏంటంటే మనకి pregnancy అనేది మనం టెస్ట్ చేసుకున్నప్పుడు పాజిటివ్ వచ్చి ఓకే మనకి pregnancy కన్ఫర్మ్ అయ్యింది అనుకున్న తర్వాత సో మనకి ఈ టైంలోనే గడ్డలు గడ్డల కింద బ్లీడింగ్ అనేది మొత్తము పడిపోతుందంట. సో అలా అయితే మాత్రం ఇది మనకి సివియర్ కండిషన్ అనే చెప్పుకోవాలి. సో దీన్ని స్పాంటేనియస్ అబార్షన్ అని చెప్పేసి అంటారంట. సో ఇలా జరిగితే గనక అంటే మనకి ఎప్పుడైతే ఆ గడ్డలు గడ్డల కింద pregnancy పాజిటివ్ వచ్చి కన్ఫర్మ్ అనుకున్న తర్వాత ఇట్లా గడ్డలు గడ్డల కింద మనకి బ్లీడింగ్ అయితే అవుతుంటే గనక కంపల్సరీ మనము డాక్టర్ని అయితే కన్సల్ట్ చేయాల్సి ఉంటుంది. సో ఎప్పుడైతే మనకి ఇంప్లాంటేషన్ బ్లీడింగ్లో చాలా తక్కువ వన్ టు టూ డ్రాప్స్, చాలా తక్కువ వన్ ఆర్ టూ డేస్ అని చెప్పేసి నేను చెప్పాను కదా. సో దానికి ఆపోజిట్ అలా కాకుండా మనకి ఎక్కువ బ్లీడింగ్ అయిపోతుంటే అలా గడ్డలు గడ్డల కింద కనుక మనకి వచ్చేస్తుంటే కనుక ఆ టైంలో మనము దాన్ని స్పాంటేనియస్ అబార్షన్ అని అంటారంట. సో దానికి మనం తెలుసుకుని వెంటనే హాస్పిటల్కి అయితే వెళ్ళాల్సి ఉంటుంది. సో ఆ టైంలో కనుక మనం హాస్పిటల్కి వెళ్ళి ట్రీట్మెంట్ అనేది తీసుకుంటే మనకి ఎక్కువ బ్లడ్ అనేది లాస్ అవ్వకుండా ఉంటుంది. సో అలా ట్రీట్మెంట్ తీసుకోవడం వల్ల సో అలా ఎవరికైనా ఎక్కువ సివియర్ కండిషన్ అనిపిస్తే కనుక కంపల్సరీ అయితే హాస్పిటల్కి వెళ్ళి చెక్ చేయించుకోండి. సో నెక్స్ట్ ఇంకా ఏమేమి కేసెస్ ఉన్నాయి అనేది మీకైతే ఇప్పుడు నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఇప్పుడు ఇంకొక కేసు ఏంటి అంటే ఎక్టోపిక్ pregnancy అంట. సో ఇది ఏంటి అంటే మనకి pregnancy అనేది ఇన్ జనరల్ ఎక్కడ ఫామ్ అవుతుంది? సో మన గర్భసంచిలో అయితే మనకి పిండం అనేది ఏర్పడుతుంది. సో అలా కాకుండా గర్భసంచిలో కాకుండా వేరే భాగాల్లో ఎక్కడైనా కానీ మనకి pregnancy అనేది ఏర్పడితే దాన్ని ఎక్టోపిక్ pregnancy అంటారు. సో ఇట్లా మనకి గర్భసంచిలో కాకుండా బయట ట్యూబ్స్లో కానీ ఓవర్ ఓవర్ ఓవరీస్లో కానీ ఇట్లా మనకి బయట వేరే భాగాల్లో కనుక మనకి pregnancy అనేది ఏర్పడితే దీన్ని ఎక్టోపిక్ అని చెప్పేసి అంటారు. సో ఈ టైంలో కూడా మనకి ఈ ప్రెగ్నెన్సీలో జరిగే నార్మల్ గర్భసంచిలో pregnancy వచ్చినప్పుడు ఎలాంటి మార్పులు అయితే జరుగుతాయో ఇప్పుడు కూడా సేమ్ అలానే జరుగుతాయి. సో ఇప్పుడు కూడా సేమ్ మనకి బ్లీడింగ్ అనేది అవుతుంది. కాకపోతే ఇది మనకి పెయిన్ కూడా వస్తుంది అంట ఆ టైంలో. సో పెయిన్తో పాటు మనకి బ్లీడింగ్ అనేది చిన్న చిన్న సో పెయిన్తో పాటు మనకి బ్లీడింగ్ అనేది చిన్న చిన్న చుక్కల కింద అక్కడక్కడ మనకి స్పాటింగ్ లాగా కనిపిస్తూ ఉంటుందంట. మనకి ఇది ఎలా తెలుస్తుంది అంటే స్కానింగ్లో మాత్రమే తెలుస్తుంది. హెచ్సిజీ హార్మోన్ అనేది మనకి ఫార్టీ ఎయిట్ అవర్స్లో డబుల్ అవుతుందంట. సో అలా అవ్వకపోవడం కానీ లేదంటే మనకి ఎక్టోపిక్ pregnancy అనేది ఎటువైపు ఉంటే అటువైపు మనకి పెయిన్ అనేది ఎక్కువ రావడం కానీ సో ఇలాంటివన్నీ కూడా మనకి ఈ ఎక్టోపిక్ pregnancy అనే దానికి సిమ్టమ్స్ అంట. సో ఇవి మనం తెలుసుకుని డాక్టర్ దగ్గరికి వెళ్తే సో వాళ్ళు స్కాన్ చేసి what is what అని చెప్పేసి వాళ్ళు తెలుసుకుని మనకి ట్రీట్మెంట్ అనేది చేస్తారు. సో మీరు హెవీ బ్లీడింగ్ అయితే మాత్రం కంపల్సరీ డాక్టర్ని అయితే కన్సల్ట్ చేయాల్సి ఉంటుంది. సో ఇంకొక ఆప్షన్ ఏంటి అంటే మనకి pregnancy అనేది పాజిటివ్ వస్తుంది, మనకి పిండం అనేది గర్భసంచిలోనే ఏర్పడుతుంది, మనకి మార్పులన్నీ జనరల్గా జరుగుతాయి. కానీ ఈ టైంలో కూడా మనకి బ్లీడింగ్ అనేది కొంచెం కొంచెం అయిపోతూ ఉంటుందంట. సో ఇలా అయిపోవడాన్ని మనకి మిస్డ్ అబార్షన్స్ అని చెప్పేసి అంటారు. మిస్డ్ అబార్షన్స్ అంటే మనకి pregnancy కన్ఫర్మ్ అయిన తర్వాత సడన్గా మనకి బేబీ హార్ట్ బీట్ అనేది ఆగిపోతుందంట. సో అలా ఆగిపోయినప్పుడు మనకి బాడీ నేచర్ అనేది ఏం చేస్తుంది అంటే, సో ఈ బాలేని బేబీని ఏదైతే ఈ బాలేని బేబీ pregnancy ఏదైతే ఉందో సో దాన్ని బయటికి పంపించడానికి జరిగే ప్రాసెస్లో మనకి బ్లీడింగ్ అనేది అవుతూ ఉంటుంది. సో ఇది మనము గమనించుకోవాలి. అందుకే నేను చెప్తున్నాను, హెవీ బ్లీడింగ్ అనేది కంటిన్యూస్గా అవుతుంటే కనుక కంపల్సరీ డాక్టర్ని మనం కన్సల్ట్ చేయాలి. ఈ టైంలో ఏంటంటే కొంతమందికి తెలుస్తుంది, కొంతమందికి తెలియదు, కొంతమందికి పెయిన్ వస్తుందంట, కొంతమందికి పెయిన్ కూడా ఏం రాదు అంట. సో మీరు జాగ్రత్తగా చూసుకోండి, బ్లీడింగ్ బ్లీడింగ్ అనేది మనకి ఎంతవరకు అవుతుంది ఏంటి అనేది మీరు ఒకసారి చూసుకుని చెక్ చేసుకుని డాక్టర్ దగ్గరికి వెళ్తే వాళ్ళు తగిన ట్రీట్మెంట్ అనేది మీకు చేస్తారు మీకున్న సిచ్యువేషన్స్ని బట్టి. ఓకేనా. నెక్స్ట్ ఇంకొక ఆప్షన్ ఇంకొకటి కూడా ఉంది మనకి, అది వచ్చేసి బ్లైటెడ్ వామ్ అంటారంట. సో ఇదేంటి అంటే మనకి సో మనకి pregnancy అనేది పాజిటివ్ వస్తుంది, గర్భసంచిలో మార్పులు జరుగుతాయి. అలాగే ఈ టైంలో మనకి శాక్ శాక్ మాత్రమే ఏర్పడుతుంది. అంటే మనకి పిండానికి సంబంధించి సంచిలాగా ఏదైతే ఉంటుందో అది మాత్రం ఏర్పడుతుంది, కానీ అందులో పిండం అయితే ఏర్పడదంట. సో దీన్ని మనకి దీన్ని మనకి బ్లైటెడ్ వామ్ అని చెప్పేసి అంటారు. సో ఈ టైంలో కూడా మనకి బ్లీడింగ్ అనేది జరుగుతుంది అంట. సో ఇప్పుడు మనకి పిండం ఏర్పడకపోతే దాన్ని కూడా ఏం చేస్తారు, సో కంపల్సరీ డాక్టర్స్ అనేది టెర్మినేట్ చేసేస్తారు. కాబట్టి సో మనకి తెలియదు ఎలాంటి సిచ్యువేషన్స్లో మనం ఉన్నాము ఏంటి అనేది మనకు తెలియదు. కాబట్టి మనకి బ్లీడింగ్ ఎంతవరకు అవుతుంది, ఏ లెవెల్ వరకు అవుతుంది అనేది మనం తెలుసుకుని మనమైతే డాక్టర్ని కన్సల్ట్ చేయాలి. సో సో ఇలా నేను మొత్తం మీకు ఫైవ్ అయితే చెప్పాను. ఫస్ట్ వచ్చేసి గుడ్ థింగ్ ఏంటంటే implantationbleeding. నెక్స్ట్ అన్నీ కూడా మనకి బ్యాడ్ థింగ్స్ అని చెప్పుకోవచ్చు. అది వచ్చేసి సివియర్ కండిషన్, మనకి ఎక్కువ బ్లీడింగ్ అనేది అయిపోవడం. నెక్స్ట్ వచ్చేసి ఎక్టోపిక్ pregnancy. నెక్స్ట్ వచ్చేసి మనకి బ్లైటెడ్ వామ్, అలాగే ఇంకొకటి మిస్డ్ అబార్షన్స్. సో వీటిలో మనకి ఏదైనా అవ్వచ్చు. సో మీకు బ్లీడింగ్ అయ్యే ఎంత అవుతుంది దాన్ని బట్టి మీరైతే డాక్టర్ని కన్సల్ట్ చేయండి. సో ఒకసారి మనం డాక్టర్ని కనుక కన్సల్ట్ చేస్తే మనం ఎన్నో వీక్లో ఉన్నాము, సో మనకి ఏం జరుగుతుంది మన బాడీలో అనేది వాళ్ళు తెలుసుకుంటారు. కాబట్టి మనకి ప్రాసెస్ అనేది ఈజీ అవుతుంది. So seven to eight weeks వరకు కూడా బేబీ హార్ట్ బీట్ అనేది రాకపోయినా పర్వాలేదు, కానీ ఎయిత్ వీక్ తర్వాత మాత్రం బేబీ హార్ట్ బీట్ రాకపోతే దాన్ని ప్రాబ్లంగానే చెప్పుకోవచ్చు. అందుకే మనకి అల్ట్రాసౌండ్, ఎర్లీ pregnancy స్కానింగ్ ఇలాంటివన్నీ చేస్తారు. సో ఆ టైంలో మన pregnancy ఎలాంటి సిచ్యువేషన్లో ఉంది ఏంటి అనేది తెలుసుకోవడానికి. సో నాకు అయితే చెప్పాను కదా ఒక్కసారే అయ్యింది, అది కూడా చాలా తక్కువ, వన్ సింగిల్ డ్రాప్ మనకి దేని మీదైనా పడి స్టెయిన్ అయితే ఎంత అయితే అవుతుందో సో అట్లా అయితే నాకు అయ్యింది. అలాగే ఒక్కసారి అయ్యింది, మళ్ళీ నెక్స్ట్ డే కూడా అవ్వలేదు. సో అందుకని చెప్పేసి నేను ఇవన్నీ తెలుసుకుని సోషల్ మీడియాలో సెర్చ్ చేసి సో ఓకే పర్వాలేదు అని చెప్పేసి నేను కొంచెం ధైర్యం అయితే తెచ్చుకుని నేను హాస్పిటల్కి అయితే వెళ్ళలేదు. సో తర్వాత కూడా నాకు అవ్వలేదు. సో అయితే కంపల్సరీ వెళ్ళుండేదాన్ని, కానీ బ్లీడింగ్ అవ్వలేదు కాబట్టి నేను ఇంకా హాస్పిటల్కి వెళ్ళలేదు. బట్ మీరు మాత్రం మీకు ఎక్కువగా హెవీగా అవుతుంటే కంపల్సరీ డాక్టర్ని కన్సల్ట్ చేయండి. లేదు ఇలాగే నాలానే ఒక చిన్న స్పాట్ లాగా ఏమైనా అయితే ఒక్కసారి అయితే అట్లా ఓకే, మీరు కంగారు పడాల్సిన అవసరం అయితే ఉండదు. ఇది క్యూటీస్ ఈరోజు మన వీడియో అయితే. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మంచి కంటెంట్తో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు కీప్ వాచింగ్, కీప్ సపోర్టింగ్. అలాగే జాగ్రత్తగా ఉండండి మీరందరూ. Let's enjoy pregnancy cuties. Bye bye.